బాబా షిరిడీ వాసులు అయిపోయారు. షిరిడీలోనే ఉండడం ప్రారంభించారు. దేవీదాస్ అనే ఒక యోగి, జానకీదాస్ గోసాయి అనేవారు ఈయనతో సత్సంగం ప్రారంభించారు. మహాల్సాపతి, తాత్యా కోటేలు వారిరువురు కూడా ఈయనకి మంచి స్నేహితులయ్యారు. తర్వాత మాధవరావు దేశపాండే అనే అతను ఇది ఈయనకి భక్తుడయ్యాడు. ఆయన్ని బాబా శ్యామ అని పిలుస్తూ ఉండేవారు. అందుకని అతనికి ఆ పేరు స్థిరమైపోయింది. ఆయనేమో బాబాని దేవా అని పిలుస్తూ ఉండేవారు. ప్రారంభంలో సాయిబాబా జుట్టు పెంచుకొని పహిల్ పహిల్వాన్ దుస్తులు వేసుకుని ఉండే ఉండేవారు. ప్రతిరోజు ఉదయం రోగులకి మందులు ఇస్తూ ఉండేవారు, చికిత్స చేస్తూ ఉండేవారు. ఈయన ఇచ్చిన మందులతోటి, ఈయన మహిమతోటి అవిటి వాళ్ళు అవయవాల్ని పొందేసేవారు. కుష్ఠరోగులకు కూడా రోగం తగ్గిపోయేది. తర్వాత బాబా అరణ్యంలోకి వెళ్ళిపోయి తపస్సులో లీనమైపోయారు. ఈ తాత్యాకోటే తల్లి అయిన బాయాజీబాయి సాయిబాబా కోసం ఆహారాన్ని ఒక గంపలో పెట్టుకొని మిట్ట మధ్యాహ్నం వేళ ఆ అడవంతా తిరిగి ఈయన ఎక్కడున్నారో చూసి ఆయన చేత బలవంతంగా కాస్తంతైనా ఆహారాన్ని తినే తినేటట్టుగా చేస్తూ ఉండేది. ఆ ప్రారంభ రోజుల్లోనే బాబా అప్పుడప్పుడు ఆ దగ్గరలో ఉన్న రహతా అనే గ్రామానికి వెళ్ళొస్తూ ఉండేవారు. వచ్చేటప్పుడు ఆయన బంతిపూలు, గన్నేరు, నిత్యమల్లి ఇలాంటి పూల మొక్కలన్నీ తెచ్చి ఈ షిరిడీలో ఖాళీ స్థలంలో పాతేవారు. పాతి వాటికి స్వయంగా ఆయన రోజు నీరు పోసి ఆ మొక్కలు పెంచుతూ ఉండేవారు. ఈ సాయిబాబా ఇలాగ రోజు నీళ్లు పోసి పెంచేసరికి కొంచెం రోజుల్లోనే అక్కడ ఒక పూల తోట తయారైంది. బాబా స్వయంగా తానే తోటమాలి కింద అయ్యి ఆ పెంచిన మొక్కలతోటి పూల తోట ఏర్పడింది కదా, ఆ ప్రదేశంలోనే ఇప్పుడు ఆయన యొక్క సమాధి ఉంది. ఆయనకి కొన్ని వేల మంది, లక్షల మంది భక్తులు ఉన్నారు. ఇప్పుడు షిరిడీకి ఎందుకు వెళ్తారంటే ఆయన సమాధిని దర్శించడం కోసమే భక్తులందరూ వెళ్తారు. ఈరోజు ఇక్కడ ఆపుదాం. బాయ్.